B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Cell phone చేతిలో ఉంది, లేదంటే కంప్యూటర్ ఇంట్లో ఉంది. లెక్కలేనన్ని యాప్లు చిటికేస్తే చాలు సిస్టంలో ఇన్స్టాల్ అవుతున్నాయి. ఈ పరిస్థితిని కొంతమంది మంచి కోసం ఉపయోగిస్తుంటే రీళ్ల పేరుతో, ఇన్స్టాలో పోస్టుల పేరుతో చాలా మంది దుర్వినియోగం చేస్తూనే ఉన్నారు. అలాంటి వెరైటీ దుర్వినియోగానికి పాల్పడ్డ ఓ యువకుడి వీడియో నెట్టింట చక్కర్లు కొడుతోంది. అది చూసిన టీజీఎస్ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తీవ్రంగా కోప్పడ్డారు. ఇలాంటి వీడియోలతో సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారంటూ కోప్పడ్డారు. ఇంతకీ ఏమిటా వీడియో? హైదరాబాద్ యూసఫ్గూడ ప్రాంతం మెయిన్ రోడ్డు మీదకు ఓ యువకుడు మెల్లగా కదిలిచ్చాడు. రోడ్డు దాటుతున్నాడేమో అనుకునే సమయంలో ఎదురుగా ఆర్టీసీ బస్సు వస్తుంది అన్నది గమనించి కూడా రోడ్డు మీద అలాగే సాష్టాంగ నమస్కారం పెట్టినట్టుగా పడుకున్నాడు. బస్సు అతని మీదుగా వెళ్లిపోయింది. ఆ తర్వాత ఆ యువకుడు రోడ్డు మీద నుంచి లేచి పరిగెడుతూ వెళ్ళిపోయాడు. ఈ మొత్తం తతంగం ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. అతని సాహసం చూసి నెటిజన్లు తెల్లబోయారు. ప్రాణాలతో చెలగాటమా అంటూ తీవ్రమైన అసహనం వ్యక్తం చేశారు. మనిషి బస్సుకు ఎదురొచ్చినా డ్రైవర్ బస్సుకు ఎందుకు బ్రేక్ వేయలేదంటూ ప్రశ్నించారు. మరోవైపు ఇలాంటి సాహసం చేసిన యువకుడిని అరెస్ట్ చేయాలంటూ కొందరు డిమాండ్ చేశారు. అటు ఈ వీడియో తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కంటపడింది. ఎక్కువ మంది కనిపెట్టలేరు, కానీ ఈ వీడియోను తీక్షణంగా గమనిస్తే అది ఫేక్ వీడియో అని తెలిసిపోతుంది. ఎవరో చాకచక్యంగా గ్రీన్ మ్యాట్లో ఆ యువకుడి వీడియో తీసి మరింత చాకచక్యంగా ఆ బస్సు కింద అతను పడుకుని సాహసం చేసినట్లుగా చక్కటి ఎడిటింగ్ చేశారు. దీన్ని సోషల్ మీడియాలో పెట్టేశారు. ఇక ఈ వీడియో పోస్ట్ మీద ఆర్టీసీ ఎండీ సజ్జనార్ స్పందించారు. అది పూర్తిగా ఫేక్ అంటూ ఆయన కూడా తేల్చేశారు. అయితే ఇలాంటి వీడియోలు ఇతరులను కూడా అలాంటి సాహసాలు నిజంగా చేసేందుకు పురిగొల్పుతాయని కామెంట్ చేశారు. ఆ క్రమంలో ప్రాణాలు కూడా పోగొట్టుకునే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. ఇలాంటి వెకిలి చేష్టలు చేసి ఆర్టీసీకి చెడ్డ పేరు తెస్తే చూస్తూ ఊరుకోబోమన్నారు. ఫేక్ వీడియోలు చేసిన వారి మీద చట్టపరంగా సీరియస్ యాక్షన్ ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు. ఒక్క ఆర్టీసీయే కాదు, ఏ వాహనాన్ని చూపిస్తూ ఇలాంటి వీడియోలు చేయకూడదంటూ హితవు పలికారు. అటు ఈ వీడియో ఎవరు పోస్ట్ చేశారన్న దాని మీద పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నట్లుగా తెలిసిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.